అమ్మ వీడియోస్కి స్వాగతం. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత పూజా విధానం. ఇంతకుముందు మనం రెండు కథలను విన్నాం కదా. ఈరోజు స్వామివారి మూడవ కథని విందాం. వీడియోని చివరిదాకా చూడండి.
తృతీయ తృతీయ ప్రారంభ. సరే, సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఏమిటో చెప్పారు, చేసుకున్న వాళ్ళ గురించి చెప్పారు. చేస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసి మర్చిపోతే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చెప్తాను వినండి అని చెప్పి ఈ విధంగా చెప్తున్నాను. పూర్వము ఉల్కాముఖుడనే ఒక మహారాజు గారు ఉండేవాట. ఆ మహారాజు గారు ఇంద్రియాలన్నీ కూడా జయించేసేవాడు. సత్యవ్రతుడు. ఆయన భార్య కూడా చాలా సౌందర్యవతి. వాళ్ళకి అన్నీ ఉన్నాయి కానీ సంతానం లేదు. ఒకనొక సమయంలో ఆ బ్రాహ్మడు సింహాసనం మీద కూర్చుని ఆలోచిస్తున్నాడు, ఎన్నో నోములు వ్రతాలు పూజలు చేశాం కదా, మనకి సంతానం కలగ మనకి సంతానం కలగట్లేదు అని చెప్పి బాధపడుతుంటే ఎవరో దేశ విదేశాలన్నీ తిరిగి ఎవరో పండితులు వచ్చారు. సత్యనారాయణ స్వామి వ్రతం అనే ఒక వ్రతం వాడుకలోకి వచ్చింది. ఆ వ్రతం చేసుకుంటుంటే మానవులు కోరుకునే కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి, సంతానం కూడా కలుగుతుంది అని చెప్పి చెప్పారు. చెప్పేసరికి సరే మహారాజు గారు అనుకుంటాడు, ఎన్నో నోములు వ్రతాలు పూజలు చేసాం కదా, ఇందులో ఏం ఉందో చూద్దాం అని చెప్పి రాజుగారు తలుచుకుంటే కాసులు కొదవ భద్రశీల నదీ తీరం అనే నదీ తీరంలో డేరాలు వేసేసి, అంటే ఇప్పుడున్న భాషల్లో టెంట్లు లాంటివి వేసేసి ఆ రాజ్యంలోని ప్రజలందరినీ కూడా భోజనాలకు పిలిచి పెళ్లి చేస్తున్నట్టు చేస్తున్నట్టు సత్యనారాయణ స్వామి వ్రతం. ఆ మహారాజు గారు అట్లా వ్రతం చేస్తుంటే సాధువు అనే ఒక రత్నాల వ్యాపారస్తుడు ఆ దారి వెంబడి వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ జనాన్ని చూశాడు. ఎవరి తాపత్రయం వాడిది మరి, ఆ జనాన్ని చూసి మన వ్యాపారం ఇక్కడ బాగా సాగుతుందిరా అని చెప్పి అనుకున్నాడు రత్నాల వ్యాపారస్తులే. ఆ ఓడలన్నీ కూడా ఒడ్డుకు పట్టించేసి మహారాజు మహారాజు గారు చేసే వ్రతం దగ్గరికి వెళ్ళాడు. వ్రతమంతా కూడా పూర్తయిపోయిన తర్వాత చూడడానికి వచ్చిన ప్రజల్లో ఎవరినో అడిగి తెలుసుకుంటున్నాడు ఈ షావుకారు, ఏమిటి ఇప్పుడు మహారాజు గారు చేసిన పూజ ఏమిటి అని చెప్పి. పుత్ర సంతానం కోసం ఉల్కాముఖ మహారాజు గారు సత్యనామూర్తి వ్రతం చేస్తున్నారు. సరే మనకు కూడా సంతానం లేదు కదా, కనుక మనం కూడా ఈ యొక్క వ్రతం చేసి సంతానం పొందుదాం అని చెప్పి తన మనస్సులో అనుకుని తన వ్యాపారం అంతా కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయి ఆయన భార్య పేరు లీలావతి, లీలావతితో చెప్తున్నాడు, ఉల్కాముఖ మహారాజు గారు సంతానం కోసం సత్యనామూర్తి వ్రతం చేశారు, అని చేత మనకి ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడు వెంటనే సత్యనామూర్తి వ్రతం చేసుకుందాం అని చెప్పి ప్రతిజ్ఞ చేసి ముడుపు కట్టుకున్నారు. సరే స్వామివారు అనుకుంటున్నాడు, ఒకళ్ళేమో వ్రతం చేసి వరం కోరారు, ఒకళ్ళు వరం ఇస్తే వ్రతం చేస్తా అంటున్నాడు, ఎలాగరా ఏం చేయాలా అని చెప్పి భగవంతుడు ఆలోచిస్తున్నాడు. అప్పుడు అమ్మవారు చెప్తూ ఉందిట, మహారాజు గారికి పుత్ర సంతానం కోసం అంటే రాజ్యాన్ని పాలించడానికి తర్వాత ఉత్తరకర్మలు చేయడానికి మగ పిల్లవాడు కావాలని చెప్పి వ్రతం చేశాడు కాబట్టి ఆ మహారాజు గారికి మగ పిల్లవాడిని, షావుకారులు ఎప్పుడు కూడా తొలిచూరు సంతానం ఆడపిల్ల పుట్టాలని చెప్పి కోరుకుంటారు. అంటే లక్ష్మీదేవి పుట్టినట్టు భావిస్తారు వాళ్ళు. అంటే మగపిల్లలు వద్దని కదా దాని ఉద్దేశం, ఇద్దరు ఉంటేనే సృష్టి. మగ ముందుగా తొలిచూరు సంతానం ఆడపిల్ల పుట్టాలని చెప్పి కోరుకుంటారు. అంచేత ఆ షావుకారికి ఆడపిల్లనే ప్రసాదించండి అని ఆవిడ చెప్పే తిరిగి ఉంది, తదాస్తు అన్నాడు ఆయన. చక్కగా దీవెన వల్ల ఇద్దరు భార్యలు కూడా గర్భవతులై తొమ్మిది మాసాలు పూర్తయి పదవ మాసంలో అడుగు పెట్టేసరికల్లా ఈ మహారాజు గారి భార్య ఒక మగ పిల్లవాడిని ప్రసవించింది. మరి ఆయన కృపాకటాక్షంతో పుట్టాడుగా, అంచేత సత్యనారాయణ వర్మ అని చెప్పి ఆయన పేరే పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు ఈ రాజదంపతులు ఇద్దరు కూడాను.
ఇది అలా ఉండగా అక్కడ షావుకారికి కూడా ఒక ఆడపిల్ల పుట్టింది.
హ్మ్.
ఆడపిల్లకి చక్కగా పే బియ్యంలో పేరు రాస్తున్నారు, కళావతి అని చెప్పి నామకరణం చేశారు. పేరుకు తగ్గట్టుగానే అమ్మాయి మొహంలో కళ, శుక్లపక్షంలో చంద్రుడి వలె దినదిన ప్రవర్ధమానం అవుతోంది. అప్పుడు భర్తను చూసి అంటోంది, నాథా మనకు సంతానం కలిగితే, అప్పట్లో గౌరవంగా భర్తల్ని నాథా ఏమండి అని చెప్పి గౌరవంగా పిలిచేవారు పూర్వకాలం.
ఆ!
నాథా మనకు సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామని చెప్పి నమస్కారం చేసుకున్నాం కదా, బా అది అది
పేర్లు పెట్టి పిలుస్తున్నారు.
యాహ్!
ఇంకా అవన్నీ నేను చెప్పకూడదు.
<laughs>
Fill in the blanks.
నాదా మనకు సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామని చెప్పి నమస్కారం చేసుకున్నాం కదా, బారసాల సమయం కదా, బంధువులు అందరూ కూడా ఉన్నారు కదా, ఆ వేడుక కూడా జరిపించేసుకుందామా అంది. ఇప్పుడు నువ్వేం మాట్లాడు, ఇప్పుడు అంటే ముప్పై మంది ఉన్నారు, పెళ్ళిలో చేసుకున్నామంటే మూడు వందల మంది ఉంటారు, ఇప్పుడు ఏం మాట్లాడకని చెప్పి గట్టిగా అరిచేట.
హ్మ్.
మళ్ళీ హరి ఏమన్నా అంటే మళ్ళీ అన్నం పెట్టని చెప్పి అప్పుడు ఎదురు చెప్పేవాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తే మనం అది వినాల్సి వస్తుంది. సరేలే నువ్వు చేస్తా అన్నాడు కదా అని చెప్పి ఊరుకుంది ఆవిడ. పెళ్ళి అన్నారు కదా అని చెప్పి పట్ల ముప్పై ఏళ్ళు వచ్చేదాకా ఇంట్లో కూర్చోబెట్టుకునేవారు కాదు ఆడపిల్లని. అష్టవర్షే భవేత్ కన్య అంటే ఎనిమిదవ సంవత్సరం వచ్చేసరికి పెళ్లిళ్ళు చేసి అత్తవారిళ్ళకి పంపించేసేవాళ్ళు పూర్వకాలం. ఎనిమిది సంవత్సరాలు స్వామివారికి ఎంతసేపు, ఒక్కసారి అలా కన్ను మూచి తెరిచినంతసేపు. సరే చూద్దాం ఇప్పుడు చేస్తానన్నారు కదా అని చెప్పి స్వామివారు కూడా ఊరుకున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఆ అమ్మాయికి ఎనిమిదవ సంవత్సరం యుక్త వయసు వచ్చింది. ఒక దూతను పిలిచాడు. తాను కూడా దూతతోనే కాంచన నగరము అనే ఒక నగరానికి వెళ్ళి యోగ్యుడైన ఒక వైశ్యకుమారుని చూచి తన కుమార్తె అయిన కళావతికి అన్ని విధములా తగిన వాడి చూచి తన కుమార్తెనిచ్చి మహావైభవంగా పెళ్లి చేసేసాడు. ఈ ఆనందంలో నుండి అందరూ కూడా సత్యనారాయణ స్వామి వ్రతం మాట పూర్తిగా మర్చిపోయారు. అప్పుడు వ్యాపారంలో ఒక నిపుణుడైన ఆ యొక్క వైశ్యుడు మన తన తర్వాత వారసుడు అల్లుడే కదా. అల్లుడు అంటే వాడు పెద్ద మనిషి ఏం కాదు, అమ్మాయికి ఏం తెలియదంటే వాడికి ఏ పదో పన్నెండో ఉంటాయి, వాడు చిన్నపిల్లడే. వాడు పెద్దవాడు అయ్యేటప్పటికీ వ్యాపారంలో ఉన్న కిటుకులన్నీ కూడా నేర్చుకుంటాడని చెప్పి అల్లుడు తీసుకుని వ్యాపారంతో బయలుదేరి వెళ్ళిపోయారు. వీళ్ళు తోవలో కొంచెం దూరం ప్రయాణం చేసేసరికి రత్నసారపురము అని ఒక పురం చేరుకున్నారు. రత్నసారపురాన్ని చంద్రకేతు మహారాజు గారు పరిపాలిస్తున్నారు. వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి సూర్యాస్తమానం అయిపోయింది. అంచేత కాసేపు ఇక్కడే పడుకుని విశ్రాంతి తీసుకుందామని చెప్పి ఆ ఓడలన్నీ కూడా ఒడ్డుకు పట్టించేసి అల్లుడు మామగారు పడుకుని కబుర్లు చెప్పుకుంటూ విశ్రాంతి తీసుకుంటున్నారు. స్వామివారి ఇంక లాభం లేదు, గుర్తు చేయాలనుకున్నాడు. అనుకుని వీడికి దారుణమైన కఠిన దుఃఖములు సంభవించుగాక అని చెప్పి శపించాడు. ఆ యొక్క శాపం వలన ఇద్దరు మాయ దొంగలు రాజుగారి ధనాగారంలోంచి కొంచెం ధనం దొంగిలించి ఈ షావుకారులో ఉన్న పడుకున్న చోటికి చేరుకున్నారు. రాజభటులు నలుమూలల నుంచి వెతుకుతూ తమ దగ్గరికి రావడం చూసి ఏమీ ఎరగనట్టు ఆ ధనం సంచులు అక్కడ వాళ్ళ దగ్గర పెట్టేసేసి మాయమైపోయారు. మాయ దొంగలు కదా మరి, భగవంతుడు సృష్టి సృష్టించిన మాయ దొంగలు వాళ్ళు మాయమైపోయారు. వీళ్ళేరా దొంగలు దొంగతనం చేసింది కాకుండా శుభ్రంగా ధైర్యంగా పక్కన పెట్టుకుని పడుకున్నారు చూడని చెప్పి వాళ్ళు శుభ్రంగా కట్టి కొట్టి రాజు వద్దకు తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళి, ప్రభు ధనంతో ధనంతో కూడా దొంగలను పెట్టి తీసుకువచ్చాము, విచారించి తగిన శిక్ష విధించండి. మన ధనాగారం నుంచి దొంగతనం చేస్తుంటే పట్టుకున్నాం, వీళ్ళు ఇంకా ఎక్కడెక్కడో దొంగతనాలు చేసుకొస్తున్నారు, వీళ్ళ ఓడల నిండా ధనం ఉంది, విచారించి తగిన శిక్ష విధించండి అని చెప్పి విన్నవించుకున్నారు. ఆ మహారాజు గారు మూడప్పుడు బాగాలేదు, ఏమీ విచారించలేదు, వీళ్ళని తీసుకెళ్లి ముందర చీకటి కొట్టులో కారాగృహాల్లో బంధించండి అని చెప్పి భటులకు ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞానుసారం వాళ్ళని తీసుకెళ్తుంటే ఈ షావుకారు అరుస్తున్నాడు, మహాప్రభు మేము దొంగలం కాదండి బాబు, రత్నాల వ్యాపారస్తులం, ఇదివరకు మీకు మాకు మధ్య వ్యాపారం సాగింది, మీరు మర్చిపోయారు అని ఎన్ని విధముల అరిచిననో సత్యనారాయణ స్వామి మాయ వలన వాళ్ళ మాటలు వాళ్ళకి తప్ప పక్క వాళ్ళకి ఎవరికి కూడా వినపడడం లేదు.
ఇది ఇలా ఉండగా ఇంటి దగ్గర కూడా సకల సంపదలో దొంగలు ఎత్తుకు వెళ్ళిపోయారు. లీలావతికి రోగం వచ్చింది, మనోవిచారాలు అధికమయ్యాయి. తినడానికి తిండి కూడా లేక ఇల్లు తిరిగి భిక్షాటన చేసుకుని బ్రతుకు సాగిస్తున్నారు. పగలపూట భిక్షాటన చేసుకుంటే బలానా సాహుకారు గారు దొంగలు దోచేశారు, వాళ్ళ అమ్మాయి చూడు ఎలా అడుగుతుంటుందా అని చెప్పి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారని చెప్పి సాయంకాలం పూట చీకటి పడి పడని సమయంలో, సూర్యాస్తమానం సమయంలో భిక్షాటన అన్నారు. అప్పుడు సాయంకాలం పూట చేసుకుంటే మాధవ కోళం అంటారు. ఆ విన్నారా పదం ఎప్పుడైనా?
మాధవకాలం విన్నాం విన్నాం, మా చిన్నప్పుడు వినేవాళ్ళం.
మాధవ కోళం తల్లి అని వచ్చేవారు పూర్వకాలం, మీకు తెలియదులేండి, పెద్దవాళ్ళకి తెలుసు. మాధవ కోళం తల్లి అని వచ్చేవారు.
మాకు తెలుసు.
అంటే లంచ్ డిన్నర్ లాగా అంతే, పెద్ద తేడా ఏం లేదు. అది
అవునులే, రాత్రి కూడా అడిగేది అట్టనే అడిగేవారు.
మాధవ కోళం తల్లి అని వచ్చేవారు. ఆ మాధవ కోళం ఒకటి చేసుకుని కాలం గడుపుతున్నారు ఇంటి దగ్గర తల్లి కూతురు. ఇలా కొంతకాలం గడిచింది. ఒక సమయంలో అమ్మాయి మాధవ కోళం కోసం వెళ్ళింది. వాళ్ళ ఇంటి పురోహితులు గారి ఇంట్లో ఆ రోజు సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు. రామ్మ చక్కని సమయానికి వచ్చి మీరైనా బతికి చెడ్డవాళ్ళు కదా, మీ నాన్నగారు వాళ్ళు వస్తే మళ్ళీ మీరు ధనవంతులే కదా అని చెప్పి చక్కగా అమ్మాయికి చాపేసి కూర్చోబెట్టి తీర్థ ప్రసాదాలు ఇచ్చి పంపించారు. ఇంటి దగ్గర తల్లి అనుకుంటాను రోజు ఆరున్నర ఏడు ఏడు వరకు ఇంటికి వచ్చేసేది. ఆ రోజు తొమ్మిదిన్నర అయినా కానీ ఇంటికి రాలేదు. దీని మనసులో ఏదో దుర్బుద్ధి కలిగింది, ఎక్కడికో వెళ్ళిపోయింది, వస్తే ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోకి రానివ్వకూడదు అని చెప్పి కోపం. ఎందుకు కోపం? పొద్దున్నుంచి తినడానికి ఏం లేదు, సాయంకాలం ఆ తొమ్మిది అయిపోతుంది, ఎలకలు పరిగెడుతున్నాయి కడుపులో, ఆ ఆకలి మీద కోపం కూడా ఉంటుందిగా. అని చేత తలుపేసేసి తలుపు ఏమన్నా గెంటితే వస్తుందేమో అని చెప్పి తలుపుకి అడ్డంగా నిలబడి కోపంతో పళ్ళు పట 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 కొరుకుతోందిట. అంటే దరిద్రంతో ఉన్నప్పుడు చేసే చేష్టలు, అందుకే పెద్దవాళ్ళు పళ్ళు కొరకూడదు అంటారు. అమ్మాయి వచ్చి తలుపు కొట్టింది. ఇంత రాత్రి వరకు ఎక్కడికి వెళ్ళావే, ఏం చేస్తున్నావు, నీ మనసులో ఎలాంటి దుర్బుద్ధి కలిగింది అని అనేక విధములైన దుర్భాషలు మాట్లాడింది. మాట్లాడితే అమ్మ నేను ఏ పాపం చేయలేదమ్మా, మన ఇంటి పురోహితులు గారి ఇంట్లో ఏదో సత్యనారాయణ స్వామి వ్రతం అంట, ఇదో కావాలంటే చూడు ప్రసాదం కూడా ఇచ్చారు. ఎప్పుడైతే సత్యనారాయణ స్వామి వ్రతం అందో పూర్వం వీళ్ళు మర్చిపోయిన సంగతి వెంటనే గుర్తుకొచ్చి తలుపు తీసి చెంపలేసుకున్న ప్రసాదానికి దండం పెట్టుకుంటోందిట. నా భర్త అల్లుడు ఎప్పుడైతే వస్తున్నారన్న, సుఖంగా తిరిగి వస్తున్నారన్న శుభవర్తమానం నా చెవిలో పడుతుందో అప్పుడు వెంటనే నేను యొక్క వ్రతం చేసుకుంటాను స్వామి అని చెప్పి ఆ యొక్క ప్రసాదాన్ని భుజించారు. అదే రోజు రాత్రి చంద్రకేతు మహారాజు గారు స్వప్నంలో సత్యనారాయణ స్వామి సాక్షాత్కరించి అన్యాయముగా బంధించిన వారిద్దరు కూడా దొంగలు కాదు, రత్నాల వ్యాపారస్తులు, వాళ్ళ ప్రాతకాలం అందే విడిచిపెట్టు, వాళ్ళ ధనం వాళ్ళకి ఇచ్చివేయి, లేనిచో నీ బంధు మిత్ర కలత్రాదులన్నింటినీ కూడా సర్వనాశనం చేస్తాను రాజా అని చెప్పి కల్లో కనబడి చెప్పాడు. పాప మహారాజు గారు పొద్దున్నే భయపడి సభకు వచ్చి, ఇప్పుడు ఇలాంటి కళలు రావుగా మరి, ఆ రోజున అలాంటి కళ వచ్చింది. భయపడి సభకు వచ్చి మంత్రి పురోహితులందరినీ పిలిపించి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కళని సభలోని వారందరికీ కూడా చెప్పి ఫలానా వాళ్ళిద్దరిని కూడా బంధ విముక్తులను చేసి నా దగ్గరికి తీసుకురండి అని చెప్పి భటులకు ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞానుసారం వాళ్ళు తీసుకొస్తుంటే షావుకారులు అనుకుంటున్నారు, ఇదివరకు మహారాజు గారు ఏమేమి విచారించి శిక్ష వేయలేదు కదా, ఇప్పుడు ఈయన ఖాళీ దొరికిందేమో, పాత కేసులన్నీ దొరుకుతున్నాడేమో, విచారించి ఏం శిక్ష వేస్తాడో ఏమో అని చెప్పి భయభ్రాంతులు అవుతున్నారు. అప్పుడు ఆ మహారాజు గారు వాళ్ళని చూసి అంటున్నాడు, ఏమయ్యా దైవ ప్రాతికూల్యం వల్ల మీకు దుఃఖాలు సంభవించాయి, నా నిమిత్తం ఏమీ లేదు, భగవంతుడికి మీరు ఎప్పుడూ ఏదో అపకారం చేశాడు, రాత్రి భగవంతుడు కల్లో కనబడి చెప్పాడు మిమ్మల్ని విడిచిపెట్టమని, అందుకే మిమ్మల్ని విడిచిపెడుతున్నాను అని చెప్పి వాళ్ళకి శుభ్రంగా క్షురకర్మాదులను చేయించి కట్టుకొనడానికి నూతన వస్త్రములు ఇచ్చి తాను స్వాధీనపరుచుకున్న ధనం కంటే రెట్టింపు ధనం ఇచ్చి ఆ షావుకారులు ఇద్దరిని కూడా సాగనంపారు. ఆ షావుకారులు ఇద్దరు కూడా తోలో తీర్థయాత్రలు సేవిస్తూ బ్రాహ్మణులకు విశేష దానములు చేస్తూ ఇంకా వాళ్ళ సొంత నగరానికి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. బ్రేక్. ఇది స్కాంద పురాణే రేవాకంటే సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం తృతీయోధ్యాయ సంపూర్ణ చతుర్థోధ్యాయ ప్రారంభ. శ్రీమద్ రమారమణ గోవిందో బోలో సత్యనారాయణ మహారాజ్ కి.
హలో హరి జై. శ్రీ సత్యనారాయణ స్వామి నమః.
కొడదామా ఇంకొడమన్నా కాసిన అక్షంతలు అక్కడ వేసి నాకు.
నమో నమః నమో నమః నమో నమః. తదుపరి చతుర్థ అధ్యాయంలోని కథను మరో వీడియోలో వింటారు కదా.
పట్టుకో.
మరి చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అమ్మా videos Kusuma Kumar Jat Kusuma nine nine seven.